పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబాపుల నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ఈ కార్యక్రమంలో బిఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న రాష్ట్ర ఈసీ మెంబర్ పృథ్వీరాజ్ జిల్లా అధ్యక్షులు బోనాసి రామచందర్ నాగర్కర్నూలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొత్తపల్లి కుమార్ అచ్చంపేట అసెంబ్లీ ఇన్ఛార్జ్ కృపానందం నాగర్కర్నూలు అసెంబ్లీ అధ్యక్షులు కళ్యాణ్ అచ్చంపేట అసెంబ్లీ అధ్యక్షులు మల్లయ్య నాగర్కర్నూల్ మడుపు నాగేష్ బాలయ్య మధు నాగరాజు శేఖర్ రాముడు అర్జున్ బిఎస్పి జిల్లా అధ్యక్షులు సాయిబాబా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ బీవీఎఫ్ జిల్లా కన్వీనర్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు వాళ్ళ చేసినటువంటి త్యాగం ఈ దేశ ప్రజలు మర్చిపోలేరు అందుకోసమే భారతదేశంలో వాళ్ళ ఆశయాల కోసం వాళ్ళ త్యాగాలను మళ్ళీ గుర్తు చేయడం కోసం వాళ్ళ సిద్ధాంతాలను ప్రజలకు తీసుకోవడం కోసం బహుజన్ సమాజ్ పార్టీ తమ జెండాలో వారి ఫోటోలు పెట్టుకొని దేశ దేశం మొత్తం ప్రచారం చేస్తుంది మహేంద్ర కుమారి మాయావతి గారు అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలకు అన్ని రాజకీయ పార్టీలకు బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బహుజనులకు రావాల్సిన వాటా దక్కడం లేదు ఆ వాటా కోసమే బహుజన్ సమాజ్ పార్టీ నిరంతరం శ్రమిస్తున్నది అందుకోసమే ఈరోజు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం వాళ్ళ పుట్టిన సందర్భంగా తర్వాత మహనీయుల జంతుల సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం మాకు రావాల్సిన హక్కుల కోసం మాకు రావాల్సిన హక్కుల కోసం బహుజన్ సమాజ్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంటది వారి హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన ఆలోచన మరి ఈ నెల నాగర్ కర్నూల్లో ఏప్రిల్ ఇరవై ఆరులో మహనీల జాతర గొప్పగా జరుపుకుంటున్నాం మహాత్మా జ్యోతిరావు పూలే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాశీరావు జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా అత్యధికంగా పాల్గొనాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం దేశవ్యాప్తంగా నూట తొంభై రవ జయంతి మహాత్మా జ్యోతిరావు పూలే నేను జరుపుకోవడం చాలా ఆనందం బహుజన బిడ్డలకు మేము ఒక పండుగ రోజు భావిస్తూ ఉన్నాం అదే రకంగా ఈ దేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే అంటే కేవలం ఒక వర్గానికి కాదైనా ఈ దేశ ప్రజల విముక్తి కోసం చేసినటువంటి మహానాయకుడైనా మహాయోధుడైనా అందుకే ప్రజలారా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉందా టీఆర్ఎస్ లో ఉన్న బీసీపీ డెలారా టీఆర్ఎస్ లో ఉన్న ఎస్సీ డలారా కాంగ్రెస్ లో ఉన్న ఎస్సీ బీసీపీ బీజేపీ బీజేపీలో ఉన్న ఎస్సీ బీసీపీ డెలారా మహాత్మా జ్యోతిరావు పూలే ఈరోజు మీరు జయంతి చేయడం కాదు కానీ మేము ఒకటి మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ దేశంలో ఈ కండువ మీద మహాత్మా జ్యోతిరావు పూలే బొమ్మ వేసుకొని ఒకే ఒక పార్టీ అది ఒక బహుజన సమాజ్ పార్టీ తమ్ము ధైర్యం ఉంటే నేను సవాల్ చేస్తా ఉన్నా రాజకీయ పార్టీలకు కేసీఆర్ బొమ్మను మోడీ బొమ్మను ఈడీ బొమ్మనో కాదు ఈ దేశంలో పరుగు బలహీన వర్గాల కోసం పేదల కోసం నిత్యం తప్పించినటువంటి మహానాయకుని ఫోటో మేము ఈ కండు వేసుకొని మిడలేసుకొని మా యొక్క జెండా మీద మా యొక్క కండు మీద ఉంటుంది తమ్ము ధైర్యం ఉంటే టీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు నేను సవాల్ చేస్తా ఉన్నా మీరు పెట్టుకోగలుగుతారా మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటో కండు కేవలం పూల మాలేసి మోసం చేసి వాళ్ళకి సీట్ చేయకుండా బీసీ వాదం పుట్టిందని శుభాకాంక్షలు బీసీ రిజర్వేషన్ల బిల్లు ఏదైతే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తూ ఆ బిల్లును బీఎస్పీ సమర్థిస్తూనే ఈ రాష్ట్రంలో బీసీల జనాభా యాభై ఆరు శాతం ఉన్నారు యాభై ఆరు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బీసీలకు ఈ రోజు అమలవుతున్న రిజర్వేషన్లు కూడా ఆ నాటి కాంచీరామ్ గారి పోరాటమే అని బీసీ సమాజానికి మరొకసారి తెలియజేస్తున్నాం దేశంలో బీసీలకు రిజర్వేషన్లు కావాలని బిఎస్పి పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాంచీరామ్ గారు మండల్ ఉద్యమానికి ఏదైతే మండల్ కమిషన్ ఉందో ఆ మండల్ కమిషన్ రిపోర్టు ప్రకారం బీసీలకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కావాలని పోరాటం చేస్తూ ఈ దేశ పార్లమెంట్ ముందు నలభై రెండు రోజులు ధర్నాలు దీక్షలు చేపట్టడం జరిగింది ఆ సందర్భంగా